అండి, welcome to Maa inti kathalu channel. మా అమ్మ ఇంకా చెయ్యి ఊపుతూనే ఉంటుంది హాయ్ చెప్పమంటే. రేపు ఫ్రైడే కాబట్టి థర్స్డే ఈవినింగ్ మా అమ్మ మార్కెట్కి వెళ్ళేసి కొన్ని ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చారు. ఇక్కడ లోకల్లో కొనాలంటే అన్నీ కలిసి ఒక టూ త్రీ హండ్రెడ్ అవుతాయి. అదే మార్కెట్ అయితే మొత్తం ఒక హండ్రెడ్ లోపు కవర్ అయిపోద్ది. ఒక వన్ వీక్ ఫుల్గా యూస్ చేసుకుంటాము, బాగా వస్తాయి వన్ వీక్, మళ్ళీ కొనకుండా సరిపోద్ది. కొంచెం రోజెస్, చామంతి, తులసి, సంపంగి తీసుకొచ్చింది. సంపంగి వచ్చి ఎవ్రీ ఫ్రైడే మేము చిన్న మాల లేదా దండ టైప్గా ఒక రెడ్ కలర్ దారంతో కట్టి వేస్తుంది అమ్మ, బాగుంటుంది. తులసి వచ్చి సాటర్డే వెంకటేశ్వర స్వామికి మాల కట్టేసుకుంటాము. నేను కంటే మీకు ఒకసారి చూపిస్తా సంపంగి పూల మాల ఎలా కడుతుంది అనేసి నెక్స్ట్ షాట్లో కావాలంటే. బాగుంటుంది, వేస్తే కొంచెం కలగా లుక్గా బాగుంటుంది. ఆ స్మెల్ వచ్చి ఇంకా ఒక టూ డేస్ అలాగే ఇల్లంతా ప్లెసెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేసుకోండి కావాలంటే. Thank you for the watching.